హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బీచ్ దగ్గర అందరం అయితే ఐస్ క్రీమ్ తినేసి సముద్రంలో బాగా మునిగి ఎంజాయ్ చేసేసి ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నామండి. బయలుదేరే దారిలో అయితే ఇక్కడ చుట్టూ అన్ని మామిడి తోటలే అండి. చాలా బాగున్నాయి మామిడి తోటలు అయితే. అన్ని పిందెలు కాయలు అన్నీ గుత్తులు గుత్తులుగా పైనుంచి కిందకైతే బాగా దిగిపోయి ఉన్నాయండి. చుట్టూ మామిడి తోటలే అండి. ఇంకా మామిడి తోటలకు ముందు ఇక్కడ కువ్వలు కువ్వలుగా మామిడికాయలు పోసుకొని ఇట్లాగా అందరూ అయితే కూర్చొని అమ్ముతూ ఉన్నారు. ఒక దగ్గర అయితే అడిగానండి నేను, ఎందుకు అలాగా మామిడికాయలు పోసుకో ఉన్నారు, ఇక్కడికి ఎవరు చుట్టుపక్కల ఇల్లులు లేవు, మనుషులు కూడా పెద్దగా రారు కదా, అన్నీ వెహికల్స్ పోతూ ఉంటాయి కదా, ఎవరు కొంటారమ్మా, అన్నీ దగ్గర దగ్గరగా ఇన్ని అంగళ్ళు పెట్టున్నారు అని అడిగానండి. అడిగిన తర్వాత అమ్మ వెహికల్స్లో వెళ్ళే వాళ్ళు అటు ఇటు వచ్చే వాళ్ళు ఎక్కువగా కొనుక్కుంటూ ఉంటారు, మేము వెళ్ళి నెత్తిన మీద పెట్టుకొని ఊరంతా తిరిగి తిరిగి ఇంకా అక్కడ పోయి అమ్ముకునే కాడికి మేము ఇక్కడ కూర్చొని నిదానంగా శుద్ధంగా అమ్ముకోవచ్చమ్మా, మేము తిరగలేము, కాళ్ళు నొప్పులు అయిపోతున్నాయి, ఇక్కడ ఎక్కువగా కొనేస్తారు, మధ్యాహ్నంకే వెళ్ళిపోతాం ఇంటికి, ఇంటి మీ ఊరి మీదకి వెళ్ళి నెత్తిన పెట్టుకొని అమ్మాలంటే మాకు సాయంత్రం టైం పడుతుందండి, అందుకని ఇక్కడే అమ్మేసుకుంటాము అని చెప్పారు. సరేలే అని చెప్పి అయితే వచ్చేసాము. ఒక సైకిల్ అయితే ఇక్కడ బండి మీద తీసుకెళ్తున్నారు, చూశారు కదా వీడియోలో. ఆ సైకిల్ చూడంగానే నాకైతే చిన్నప్పుడు మాకు సైకిల్ అమ్ముతున్న బాడికి ఇచ్చేవాళ్ళండి. అంటే ఒక గంటకి ఐదు రూపాయలు మూడు రూపాయలు అలాగ తీసుకునేవాళ్ళు. గంట సేపు మనం ఎంతసేపు అయినా తొక్కోవచ్చు అనమాట సైకిల్ ఇచ్చేవాళ్ళు వాళ్ళకి. మళ్ళీ ఆ టైం అయిపోయిన తర్వాత వెంటనే వాళ్ళకైతే సైకిల్ ఇచ్చేయాలి. అప్పుడు మాకు హై స్కూల్లో అంటే మేము చదువుకునే స్కూలు కొంచెం దూరం అండి. దూరం కాబట్టి సైకిల్ తొక్కితే ఇంట్లో వాళ్ళు సైకిల్ తీసిస్తారు, సైకిల్ నేర్చుకుంటే అని ఆనందంతో అయితే అలాగా అప్పుడప్పుడు సైకిల్ బాడికి తీసుకునేదన్నా తొక్కుకుంటూ ఉండేవాళ్ళమి, అలా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఆ సైకిల్ చూడంగానే నాకైతే అది గుర్తుకొచ్చిందండి. ఇంకా అక్కడి నుంచి ఇంటికి రాగానే అమ్మ అయితే బిర్యానీ చేసి రెడీగా పెట్టింది. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇక్కడ చూసే ఉంటారు, రెండు మూడు వీడియోలు అయితే తీసే ఉన్నాను ఇక్కడ, తెలుసుంటుంది, కొత్తగా తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇంకా అందరం అయితే కూర్చొని ఉన్నాము. నాకు నాకు అంటూ ఉన్నారు మా తమ్ముడు కూడా కిట్టు గోడు, కానీ మా పిల్లలు ఏమంటారే నీకు కాదురా నాకు అంటూ ఉన్నారండి. మా అమ్మకి మేమైతే ముగ్గురు మండి, మా అక్క నేను మా తమ్ముడు ముగ్గురు ఉన్నాము. మా అక్కకి వచ్చి ఒక పాప ఒక బాబు, నాకు ఇద్దరు పాపలు, మీకు తెలిసే కదా. ఇంకా మా తమ్ముడికి వచ్చి ఒక పాప ఒక బాబు అండి. ఇంకా అందరమైతే ఇలాగా ఎప్పుడైనా ఎప్పుడో ఒకసారి కలుసుకుంటూ ఇలాగా ఏమన్నా చేసుకొని తింటూ ఉంటాము. ఎప్పుడో ఒకసారి అంటే మా అక్క ఊరికి ఊరి నుంచి వచ్చినప్పుడు అండి. మా అక్క అయితే దగదత్తిలో ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి ఎప్పుడన్నా హాలిడేస్ ఇచ్చినప్పుడు పిల్లలకి అలాంటప్పుడు ఎప్పుడైనా ఒకటి రెండు రోజులు అయితే ఉండి వెళ్తూ ఉంటుంది. అలాంటప్పుడు కంపల్సరీగా ఇక్కడ ఊర్లోనే ఉంటాం కాబట్టి మేము కూడా ఇంకా వంట చేసుకోకుండా అక్కడికే వెళ్ళి అక్క వాళ్ళు మేము అమ్మ వాళ్ళు అందరూ అయితే అమ్మ ఏదో ఒకటి ఏదో ఒకటి వంట చేసి పెట్టుంటుంది. ఇంకా అందరం అయితే అక్కడ తినేసి వెళ్తాము. ఎక్కువ చేపల కూర, రాగి సంగటి, వైట్ రైసు ఇవైతే ఎక్కువ చేసుకుంటాము. బిర్యానీ అయితే చాలా తక్కువ అండి.
ఇంకా పిల్లలు అడిగారని అమ్మ అయితే చేసి పెట్టింది. వచ్చిన తర్వాత ఇంకా అందరం అయితే ఇలా కూర్చొని తింటూ ఉన్నాము. ఇలా తినాలంటే చాలా ఇష్టం అండి నాకు కూడా, అందరం కూర్చొని ఇలా తినాలంటే. కానీ రోజు అయితే వీలు కాదు కదా, అందుకని ఎప్పుడో ఒకసారి అయితే తింటూ ఉంటాము. ఇంకా మా తమ్ముడి పక్కన కూర్చో ఉండేది ఈ అబ్బాయి వచ్చి మా బావగారి కొడుకండి, పేరు అజయ్. బాగా అందరితో కూడా బాగా కలిసిపోతూ ఉంటారు. ఇంకా అందరూ అయితే తినేస్తూ ఉన్నారు. ఆ రోజైతే మంగళవారం అయిందండి. మంగళవారం కాబట్టి నేను నాన్ వెజ్ అయితే తిననండి. అందుకని నాకైతే అమ్మ వైట్ రైసు, పెరుగు, మామిడికాయ అయితే అక్కడ పెట్టింది. ఇదిగోండి మీరు తినండి అని చెప్పి వాళ్ళకి చెప్పేసి నాకైతే తెచ్చి ఇక్కడ పెట్టేసిందండి. ఇలాగా తినండి, తిను, నువ్వు తినవు కదా ఈరోజు తిను అని చెప్పి ఇంకైతే పెట్టింది. వద్దుమా, నేను ఇంటి దగ్గర కర్రీ పప్పులుసు చేశాను, తినేసి వచ్చాను, ఇంకా నాకు వద్దు అని చెప్పాను. అయినా కానీ వినలేదు, గిన్నెలో అయితే వేసుకొని వచ్చి ఆడ పెట్టేసింది. ఇంకా నేను తినేసి వచ్చాను కాబట్టి అప్పుడే తినబుద్ధి కాలేదండి. ఇంకా okay, thank you for watching Venkat don.